ఏ బోర్డు లేదు.
Hi guys, welcome back to our channel mister Venu Koli. నేను మీ వేణు. అండ్ టుడే ట్రిప్ వచ్చేసి అయితే చెప్పను అనమాట. అండ్ సబ్స్క్రైబ్ సర్ప్రైజ్, అది మీరు గెస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను బ్యాకప్ అయిపోయి మొత్తం అంతా రెడీ చేసుకొని బయలుదేరి ఆటోకి బయలుదేరి నేను వచ్చిన. మా ఫ్రెండ్ గాడు అయితే ఉరికెత్తుకుంటూ వస్తుండు. అండ్ కొంచెం లేట్ అయింది. అండ్ నేను నా మార్నింగ్ చెప్పాను, నైట్ చెప్పలేదు. అండ్ అలానే గుంతకల్ బస్ స్టాండ్లో దిగి మేము పౌచ్ వేయించుకోవాలని ఫోన్కి చిన్న ఆటో పట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ రైల్వే గేట్ దగ్గర అయితే కానీ స్టంట్లు పడుతుంది. స్టంట్లు చూస్తున్నారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే ఆపిండు, గేట్ వేసిండు. మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి గేట్ తీస్తలేడు ఆయన. నేను ఒక 1 అవర్ ముందు వచ్చే మంచి పని అయింది, లేకోకుంటే ట్రైన్ మిస్ అవుతుంది అనుకుంటున్నాను ఈరోజు. అలా ట్రైన్ వచ్చేసింది. ఇంకా గేట్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం. అండ్ మేము ఇక్కడ నుంచి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. నేను స్టేషన్కి వెళ్ళినాక ప్రతి ఒక్కటి చెప్తా ఎక్కడికి అది ఏంటిది ఎలా అనేది, ఎందుకంటే సర్ప్రైజ్ కాబట్టి. మేము మా వర్క్ అంతా చూసుకొని స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం, నేను శివగాడు.
యాక్చువల్లీ ప్లాట్ఫామ్ నెంబర్ 7 ఇచ్చినారనమాట. మేము ప్లాట్ఫామ్ నెంబర్ 7కి వెళ్తున్నాం ఇప్పుడు. Hi bro, platform number వచ్చి 7 అనమాట.
అండ్ గుంటకల్లో అయితే టిఫిన్ అయితే తింటున్నాం అనమాట. ట్రైన్ ఒక 20 మినిట్స్ అయితే లేట్ ఉంది ఇక్కడ. అండ్ మనకి టిఫిన్ ప్రైస్ వచ్చేసి అయితే 50-50 ప్లేట్ పడింది. అండ్ మన టికెట్స్ వచ్చేసి అయితే ఇవే S4 31, S4 71. చాలా లాంగ్ వేసినాడు. అండ్ సీట్స్ అవైలబుల్ ఉన్నాయో తెలియదు, చాలా లాంగ్ అయితే వేసేసాడు సీట్స్ మనకి. ప్లాట్ఫామ్లో అయితే రెడీగా ఉన్నాం, ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. మనం వెయిట్ చేసిన వెంటనే మన ట్రైన్ కూడా వచ్చేసింది. టిఫిన్ చేసేసి అయితే బ్యాగ్ తీసుకొని అయితే రెడీగా ఉన్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు సీట్స్ బుక్కోనికి చాలా క్రౌడ్ అయిపోయింది ఇక్కడ. ఎత్తుక్కోవడానికి S4లోనే ఉన్నాం. కొంచెం ఫ్రీ అయినాక అయితే వచ్చి సీట్స్ అయితే చూసుకున్నాము, కూర్చున్నాం మా సీట్స్ పైన. అండ్ మేము తీసుకున్నది S3, మాకు S3 ఇచ్చింది కదా, S4 ఇచ్చినాడు మాకు. మనం S3లోకి వచ్చి కూర్చున్నాం. అక్కడ S4లో వేరే ఆయన, నా సీట్ ఆపోజిట్లో వేరే ఆయన వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ ఉందంటే వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చున్నారు, మాకు సపరేట్ ప్లేస్ అయితే ఇచ్చేసినారు అనమాట. ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. మేము లైట్లీ కొంచెం వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడెప్పుడు అయితే రీచ్ అవుతాం అక్కడికి అనేది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఒకప్పుడు రివర్ అన్నమాట. మొత్తం ఇప్పుడు కొంచెం కూడా వాటర్ లేవు, ఆరిపోయినాయి మొత్తం శాండ్ తోటి ఉంది. అండ్ గ్రీనరీ అయితే బెటర్. ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి, ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం పచ్చదనం బాగుంది. అండ్ కడపకైతే రీచ్ అయినాం ఆల్మోస్ట్ అయితే. అండ్ ఇక్కడ నుంచి తెలుసు కదా కడప గురించి, అసలైన ఫ్యాక్షనిజం పుట్టిందే ఇక్కడ. అయితే చాలా బాగుందన్నమాట. మేము సెలెక్ట్ చేసుకున్న రూట్కి అయితే చూస్తున్నారు కదా, మౌంటైన్స్ అన్ని హైలైట్ హైలైట్ విజువల్స్ వస్తున్నాయి. అలాగే టైం పాస్ అవుతలేదు ట్రైన్లో అని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పూరీలు అయితే ఉన్నాయి, అవి ఇక్కడే తినేస్తున్నాం, టైం పాస్ అవుతలేదని. అలా పూరీలు తినేసి ట్రైన్లో ఏం చేయాలో తోచక Nature చూసుకుంటా కూర్చొని ఉండిపోయినా. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అయితే తిరుపతికి అయితే రీచ్ అయినాం. నెక్స్ట్ వచ్చే అయితే రేణిగుంట జంక్షన్. చూస్తున్నారు కదా, ఈ వర్షాకాలాల నుంచి ఇట్లా ఉంది గడ్డి మొత్తం చెట్లు. అండ్ ఇదే Nature అందరు ఇలానే మెయింటైన్ చేయాలని అనుకుంటున్నా. రేణిగుంటకైతే రీచ్ అయిపోయాను అనమాట. రేణిగుంట Railway station చూస్తున్నారు కదా. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి తిరుపతి. నెక్స్ట్ వచ్చేసి స్టేషన్ తిరుపతి రీచ్ అయినాక చెప్తా, ఎందుకంటే ఈ వీడియో మొత్తం సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఉంటుంది. ఎవరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి. రేణిగుంటలో అయితే కొంచెం సేపు క్రాసింగ్ పెట్టిండు, మేము ఇక్కడే వెయిట్ చేస్తున్నాం. బయటకు వచ్చి లైట్గా కొంచెం సేపు స్టేషన్లో వెయిట్ చేసి అయితే తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాం. మేము ఇక్కడ నుంచి ఇంకొక వన్ డే ట్రావెల్ చేయాల్సి వస్తుంది మేము వెళ్ళే డెస్టినేషన్కి. అండ్ ఇక్కడ నుంచి ప్రతి ఒక్క ఏ స్టేట్కైనా కానీ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి తిరుపతి నుంచి.
తిరుపతి దాటినాకైతే కొంచెం సేపు ట్రావెల్ చేసినాక మాకైతే టైంపాస్ అవుతలేదని చాయ్ అయితే ఆర్డర్ చేసిన. ప్రైస్ వచ్చేసి అయితే 10 రూపీస్ పడ్డది. అలానే కొంచెం సేపు వెయిట్ చేస్తే చిత్తూరు అయితే వచ్చేసింది అనమాట. చిత్తూరు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కృష్ణార్జున యుద్ధం మూవీ చూస్తే ఆటోమేటిక్ మీకు చిత్తూరు గురించి తెలుస్తుంది. అదే మూవీ కాదు, చాలా మూవీస్ కానీ ఉన్నాయి. ఏమంటే ఆ మూవీలో ఎక్కువ చిత్తూరు ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఆ మూవీ చూస్తే అర్థమవుతుంది అంటున్నా.
దీనికోసమే వెయిటింగ్ అనమాట. మన ఫేవరెట్ స్టేషన్ కాట్పాడి జంక్షన్. ఇప్పటికొక 8-10 టైమ్స్ అయితే విజిట్ చేసినాం అనమాట ఈ station. Is my favourite station అనమాట కాట్పాడి. అండ్ చూడ్డానికైతే ఏం లేదు, అక్కడ కోతిమొఖమోడు నోరు తెరిచి ఆవలిస్తున్నాడు. మేమైతే చాయ్ అయితే ఆర్డర్ చేసినాం. ఇక్కడ ట్రైన్లో అస్సలు అయితే కాఫీ ఏం మాత్రం బాగాలేదు. ఉత్త చక్కెర నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిపోతున్నారు. టీ నీళ్ళు తెచ్చి ఇచ్చిపోతున్నారు అంతే. డికాషన్ పోస్తారు, చక్కెర లేదు ఏం లేదు, అంతా ఘోరంగా వస్తుంది. అందుకనే కొంచెం స్టేషన్ దగ్గర దిగి ఇక్కడ బెటర్ ఉంటుందని మనం ఈ షాప్లో అయితే ట్రై చేస్తున్నాం. క్యాంటీన్లో, స్టేషన్లో క్యాంటీన్స్ అవైలబుల్ ఉంటుంది కదా, దీనిలో ట్రై చేస్తున్నాం. ఇక్కడ కొంచెం బెటర్గా వస్తుంది అనుకుంటున్నాం. సేమ్ ప్రైజే మనకి స్టేషన్లో, ట్రైన్లో ఒకటే ప్రైజే, ఇక్కడ కూడా ఒకటే ప్రైజే. బాగుందన్నమాట. కాఫీ అయితే సూపర్. షుగరు కాఫీ అన్నీ సెట్ అయిపోయినాయి. నార్మల్గా ఉంది, డైలీ తాగే కాఫీ లాగానే ఉంది. వీడు చేసిన స్టంట్ చూస్తే మీరే నవ్వుతారనమాట. బిస్కెట్ ప్యాకెట్ని అయితే ఎత్తుకొని వచ్చేసినాడు. వాళ్ళకి పైసలు ఇవ్వలేడు, ఏమీ లేడు, ఊరికనే తీసుకొని వచ్చేసినాడు బిస్కెట్ని. నా ఊంగా తమిళ్ స్టేట్కి అయితే ఎంట్రీ అయిపోయినాం అనమాట. మనం ఇక్కడ నుంచి ఇంకొక
10 అవర్స్ ఎగ్జాక్ట్గా జర్నీ చేస్తే మనం రీచ్ అయిపోతాం మన డెస్టినేషన్కి. ఇది అసలైన Nature అంటే. చూస్తున్నారు కదా, పైన మేఘాలు మొత్తం, మధ్యలో సూర్యుడు ఉన్నాడు అనమాట. సన్సెట్ అవుతుంది ఇప్పుడు. అండ్ మేము ఇంకా జర్నీ చేస్తూనే ఉన్నాం. టూ నైట్ అంతా జర్నీ చేసి రేపు మార్నింగ్ 10 ఓ క్లాక్ అయితే మనం అక్కడ రీచ్ అవుతున్నాం. ప్రెజెంట్ టైం వచ్చేసి అయితే 4:30 అవుతుంది అనమాట ఈవినింగ్. మేము ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక స్టేషన్లో అయితే దిగిపోయినాం.
Hi guys, good morning and Kollam junction. Almost Kerala అయితే ఎంట్రీ ఇచ్చేసినాం అనమాట. ఇంకొక 300 కిలోమీటర్స్ ఉంది మనం జర్నీ చేయడం. ఒకసారి కొల్లం జంక్షన్ Railway station చూడండి. చాలా చిన్న ప్లాట్ఫామ్స్ కానీ ఇక్కడ ప్రతి ఒక్క చిన్న చిన్న స్టేషన్స్కి జంక్షన్ అని పెట్టారు. ప్రతి ఒక్క చిన్న చిన్న స్టేషన్కి జంక్షన్ అని పేరు పెట్టారు.
జంక్షన్ వదిలేసినాం. మనకి ఇంకా ఒక 3 అవర్స్ జర్నీ ఉంది ఇక్కడ నుంచి. 3 అవర్స్ జర్నీ ఉంది ఇక్కడ నుంచి మనకి.
ఇది వచ్చేసి మనకి ఫస్ట్ కనపడిన డ్యామ్ అన్నమాట Kerala లోన. అండ్ సూర్యకిరణాలు స్ట్రైట్గా వాటర్ మీదకి వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా ఫోక్స్, బాగా గమనిస్తే సూర్యకిరణాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ చాలా డీప్గా ఉన్నాయి వాటర్, ట్రైన్ కింద ఉన్నాయి. మనమైతే ఆల్మోస్ట్ మన గమ్యానికి అయితే చేరుకున్నాం అనమాట. ట్రైన్ ఎందుకు ఇక్కడ స్టాప్ అయిందంటే మనం మన స్టేషన్ అయితే రీచ్ అయిపోయినాం. ఎందుకంటే లైన్లు క్లియర్ లేవు కావచ్చు, అందుకని ట్రైన్ అయితే ఇక్కడ క్రాసింగ్ ఆపినారు. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే క్రాసింగ్ పెట్టాడు. మాకేం తోచక కిందికి దిగి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయితే ట్రైన్ ఎంట్రీ అయిపోయింది. చూడండి మీరే ఏ స్టేషను మీరే చూడండి, ఇదే మీకు సర్ప్రైజ్ అన్నమాట.
అందరు కంపల్సరీ
నేను తీస్తా కదా, నువ్వు కింద నిలబడతా. ఏ బోర్డు లేదు, బోర్డు ఉండదు అదే బోర్డు లేదా? అదే నేను పార్సల్ ఆఫీస్ అది.
పార్సల్ ఆఫీస్ చూసా బ్రో.
మన బండి ఆడ ఉంటుంది చూడు.
Bro there there there.
There మళ్ళీ ఇప్పుడు ఇంత వెనక్కి రావాలా బండి తీసుకుని?
తప్పదు. ఏంది బ్రో ఇంత ఫుల్ జర్నీ చేస్తున్నారు వీళ్ళు? నా Kerala నా పోయి దాంతా.
ఇప్పుడే స్టేషన్లో అయితే దిగిపోయినా అనమాట. బోర్డు కనిపించలేదని ఆశ్చర్యపోతున్నారా? దాని గురించి అయితే తర్వాత చెప్తా. పార్సల్ ఆఫీస్లో అయితే మన వెహికల్ని చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో వెహికల్ గురించి మొత్తం అంతా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో లెంత్ అయితే ఎక్కువైతుంది. Bye bye, meet in the next vlog.